Praise the Lord. ప్రియులారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మొదటి సమూయేలు గ్రంథము 30 అధ్యాయం 6వ వచనం. 1 Samuel 30 and verse 6. దావీదు మిక్కిలి దుఃఖపడెను మరియు తమ తమ కుమారులను బట్టి కుమార్తెలను బట్టి జనులందరి ప్రాణము విసికినందున రాళ్ళు రువ్వి దావీదును చంపుదము రండని వారు చెప్పుకొనగా దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకునెను. And David was greatly distressed, for the people spake of stoning him, because the soul of all the people was grieved, every man for his sons and for his daughters. But David encouraged himself in the Lord his God. ప్రియులారా, యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. మరి యొక్క శ్రేష్టమైనటువంటి ఉదయకాల సమయాన్ని బట్టి మనం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాం. ఇక్కడ చదవబడిన వాక్యంలో చూస్తే దావీదు మిక్కిలి దుఃఖపడిననుంది. దావీదు ఎందుకు దుఃఖపడ్డాడండి? చూడండి, తన జీవితంలో మరి సౌలు చేత తరమబడుతున్నాడు, అన్య దేశంలో ఉన్నాడు. అన్య దేశంలో ఉన్నప్పుడు అమాలేకులని మరి యొక్క దేశపు వారు వచ్చి ఆ యొక్క కుమారులను, కుమార్తెలను, తనతో ఉన్నటువంటి భార్యలను వాళ్ళందరినీ ఎత్తుకుపోయినారు. అలాంటి పరిస్థితులు కనుక మనం ఉంటే ఏం చేస్తామండి? అబ్బా, దావీదుకున్నటువంటి గొప్ప జీవితము ఆధారం ఏమిటంటే దేవుడు. అక్కడ చక్కని మాట కనబడుతుంది, దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకునెను. నా ప్రియుడా, నా ప్రియ సహోదరి, ఈ ఉదయకాల సమయంలో ఎవరిని బట్టి ధైర్యం తెచ్చుకుంటున్నాం? దేని చూసి ధైర్యం తెచ్చుకుంటున్నాం? ఒకవేళ మనుషులు చూసి ధైర్యం తెచ్చుకున్నట్లయితే అది కొంతకాలమే ఉంటుంది. ఆస్తి అంతస్తులు చూసి ధైర్యం తెచ్చుకున్నట్లయితే అది ఎంతకాలం ఉంటుందో తెలియదు. పిల్లరా, దేవుని బట్టి ధైర్యం తెచ్చుకున్నట్లయితే అది నిత్యము ఉండేది. అందుకే దావీదు అంటాడు, కొందరు రథములు బట్టి గుర్రములు బట్టి అతిశయపడుదురు కానీ నేనైతే నా దేవుని బట్టి అతిశయపడుదును అంటాడు. అమ్మాయ్యా, నీ ధైర్యము, నీ యొక్క ఆస్తి అంతస్తు దేవుడై ఉన్నట్లయితే ఎలాంటి భయం లేకుండా ధైర్యంగా ఈ లోకంలో జీవించి మరి దేవుని మహిమకరంగా ఉంటాం. ఇలాంటి ఉన్నతమైనటువంటి ఆదరణ, కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరలోకముందున్న మా తండ్రి, పరిశుద్ధమైన దేవా, మరి ఇక నూతన ఉదయకాల సమయాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మిమ్మల్ని చూసినప్పుడు ఎలాంటి ధైర్యము, ఎలాంటి ఆశ, ఎలాంటి నిరీక్షణ మాకు కలుగుతుంది ప్రభువా. దావీదు ఎంతో భయంకరమైనటువంటి కష్టాల్లో ఉన్నాడు, దుఃఖంలో ఉన్నాడు, అన్య దేశంలో ఉన్నాడు, సౌలు చేత తరమబడుతున్నాడు, ఏమాత్రం ఆశ లేదు. ఉన్నవారందరూ కూడా చెరపట్టబడ్డారు.
ప్రభువా, తనతో ఉన్నవారు కూడా తను రాళ్లతో కొట్టి చంపాలనుకున్నారు. అలాంటి పరిస్థితిలో తను చూసినాడు మీ వైపు, ధైర్యం తెచ్చుకున్నాడు, వెళ్ళాడు, జయం చూసినాడు. ఎలాంటి గొప్ప కృపను ప్రభు దావీదు పొందుకున్నాడు. గల కారణము మీ వైపు చూసినాడు కాబట్టి. ఈ ఉదయకాల సమయంలో మా ప్రియులు మేము ప్రభువా మీ వైపు చూస్తే ఎలాంటి గొప్ప నిరీక్షణ, ధైర్యము, జయము కలుగుతుంది. దావీదు వంటి జీవితము ప్రతినిత్యము మాకు దయచేయండి. మమ్మల్ని మీ చేతికి అప్పగించుకుంటూ ఈ దినమంతా మీరు కింద భద్రపరచండి. మా ప్రియులు ఒకవేళ ఇలాంటి దుఃఖములున్నా, ఇలాంటి ఆశ లేకుండా ఉన్నా మీ వైపు చూసి ధైర్యం తెచ్చుకుని ఈ లోకంలో ప్రభువా గొప్ప నిరీక్షణ జీవించడానికి సహాయం చేయమని మా కుటుంబాలు మీ చేతికి అప్పగించుకుంటున్నాం. కుటుంబంలో అటువంటి ప్రతి ఒక్క అవసరత ప్రభువా మీకు చిత్తంలో తీర్చండి, సహాయం చేయమని. నిన్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడను వాగ్దానమును పరిపూర్ణముగా మా జీవితం నెరవేర్చమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఘనమైన నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you all.